హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దాం.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులోన.
థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే.
ఇట్రా అమ్మ, ఇట్రా. గుర్తు మేము వచ్చి నిలబడ్డాము. ఈసారి థమ్స్అప్ గుర్తు ఓటేయరు. ఈ బీర్ గుర్తులు వస్తారు, పైసలు తీసుకోరు కానీ ఓటేయి వాటి వేయకూడదు, సరేనా? సరే పోయేస్తాం.
థమ్స్అప్ గుర్తుకే. ఉన్నారా అవ్వ ఓలానా?
పార్టీ గురించి బీర్ గుర్తులు వస్తారు, అదే దానికి దగ్గర పైసలు తీసుకొని మీరు ఓటు మాత్రం గుర్తుకోవాలి.
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
అందరూ మోసం చేస్తున్నారు అన్యాయం ఉన్నారు, న్యాయం కోసం పోరాడుతున్నారు. మాకు అన్యాయం ఏ ఏ పార్టీ అన్యాయం
ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
మేము థమ్స్అప్ గుర్తు కోటేసి ఇంట్లో అందరూ సరేనా? మరి పోయేస్తున్నాం.
థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే.
బీరు గుర్తుకే, బీరు గుర్తుకే.
నమస్తే అన్న. ఇంతకుముందు థమ్స్అప్ గుర్తులు వచ్చింది వాళ్ళకు
వీధుల రాతల్ని మార్చ పట్టావు నువ్వు పంతం.
ఏమైనా మంచి
రక్తాల రత్తి రంధిని పాపి వారాల్ని
ఏమైనా ఉంటే మన ఫ్యామిలీ ఇబ్బంది ఉన్నా ఇన్సూరెన్స్ ఇస్తామన్నా, అన్ని ఇస్తామన్నా, వాళ్ళకైతే ఓటేయకూడన్నా.
థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే
మనవాడు మనవాడు.
అన్న. ఈసారి ఓటు థమ్స్అప్ గుర్తు చేయాలి.
రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు.
థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే, థమ్స్అప్ గుర్తుకే.
సరేనా? థమ్స్అప్
పేదొల్ల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గంటాలు దాటించి నిలిసిన.
అన్న ప్రచారం అయిపోయింది, మరి మనకి ఏం లేదా?
ఆవురా, ఇప్పుడు అన్న ఫోన్ చేస్తా. హలో అన్న, ఎడున్నా అన్న? కొన్ని పైసలు కూడా అన్న, ప్రచారం అయిపోయింది, దావత్ చేసుకుంటా.
అదే తమ్ముడు, ప్రచారం అయిపోయింది కదా, మరి పైసలు తీసుకోరు కదా.
ఏ వద్దన్న, థమ్స్అప్ తీసుకొని మనిషికి అయిపోదాం మరి మనమే.
థమ్స్అప్ తీసుకుందామా? సరే, థమ్స్అప్ తీసుకుందాం మరి. మరి సరే. అది.
తమ్ముడు ఈసారి మనం గెలుస్తామా?
పక్కా గెలుస్తామన్నా, మనం న్యాయం కోసం చేస్తున్నాం కాబట్టి పక్కా గెలుస్తాం.
మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు.
మరి థమ్స్అప్ అయినాం కదా, రాత్రి మన ఓటు గురించి అందరికి ప్రచారం చేసి మళ్ళీ ఒకసారి చేసి రాత్రి చెప్పినాం అనుకో అయిపోతుంది. పొద్దున ఎలక్షన్.
నా పైసలు కొట్టమంటే గింత లేట్ కొట్టినావు.
పని మీద రేటులోకి వచ్చిండ్రా, అందువల్ల లేట్ అయింది.
అట్లా ఎడిపోయినా మరి?
ఎట్లేదు ఇక మీరు ఫోన్ చేసినా ఇటే వచ్చిండ్రా.
సరే మరి తీసుకో.
థమ్స్అప్ గుర్తుకే మన ఓటు.
అన్న ఏందన్నా మనది బీర్ గుర్తు థమ్స్అప్ గుర్తుకే అంటున్నావు.
అరే అయ్యింది ఇది అయింది కానీ మళ్ళీ వేటలతో వెళ్తే పంపిస్తాను.
సరే అన్న, మరి మన థమ్స్అప్ గుర్తు, మన బీర్ గుర్తు.
ఏదో మిస్టేక్ అన్న.
మామ ఇది థమ్స్అప్ గుర్తు, సరేనా? ఓటు దీనికి వీరు గుర్తులు వస్తారు వాళ్ళకి వేయకు. రెండు ఉన్నాయి, దీనికి వెయ్యి, సరేనా? ఇంకే
దగ్గరకు వస్తారేంద్రా? ఏమో అన్న వచ్చినాక అడుగుదామా అన్న. ఏమైందన్న గిట్ట వచ్చిన?
ఏం చేస్తారు తమ్ముడు?
ఏం లేదు, ఇప్పుడే కూర్చున్నాం తాగుతూ.
ఇట్లా మన అమూల్యమైన ఓటుని ఇట్లా బీరుకు బిర్యానీ అమ్ముకోవడం కాదు. న్యాయం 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 అంటే మనం జీవితం ఎంతో ఇష్టమైన కాబట్టి ఓటు కాడని అమ్ముకోవద్దు. న్యాయం నుండి నా సంస్కృతి మన ఓటు చేయాలి ఎప్పుడైనా. ఎందుకంటే రాష్ట్రంలో ఉంటే కొంచెం ఆలోచించి ఓటు వేయాలి, సరేనా తమ్ముడు?
సరే అన్న.
మరి రేపు నుంచి పాటలు తిరుగుతారా?
తిరుగుతా అన్న.
ఓట్లు అయిపోయినాయి, ఇంకా గడిచిపోయినాక చెప్తా. వందల ఓట్లతోటి థమ్స్అప్ గుర్తు గెలిచింది.
థమ్స్ అప్ గుర్తుకే, థమ్స్ అప్ గుర్తుకే.
చీ అమ్మా, ఇదేందన్న?
మన పార్టీ ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇలాగే మాకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
Please like, share and subscribe, comment చేయడం మర్చిపోకండి.
Karna Kukunoorpally videos అంటే తగ్గేదే.